అయ్యా మరి కీర్తిశేషులు తాత పేరువేన కొమరయ్య లేడని, అమ్మ పేరువేన కనకమ్మ లేదని, కన్న తండ్రి ఐలయ్య లేడని వాళ్ళ ముగ్గురి జ్ఞాపకార్థము ముగ్గురు మనవలు, మనవడు రవి, మనవడు సురేషు, మనవడు రజనీకాంతు, మనవరాలు లావణ్య, మనవరాలు శ్రావణి, మనవరాలు రాధికవ్వ, ముగ్గురు మనవలు ముగ్గురు మనవరాళ్ళు కలిసి ఆవుల పిలిపింపు, గోవుల పిలిపింపు. అది ఉత్తరాది మూల గిట్టుబాటుగాక అది దక్షిణాది మూల దొరకొండ పట్నము పంచ పాండవుల సాటి గొల్లలు పెద్దవాడు గనక సింహాద్రి మహారాజు, సింహాద్రి మహారాజు భార్య సీతామహాలక్ష్మి, రెండో వాడు ఇక పేర్లకు పెద్దవాడు రాజు పెద్దిరాజు, పెద్దిరాజు భార్య పెద్దమాదేవి, మూడో వాడు గనకనేమి ఎలనూక రాజు, ఎలనూక రాజు భార్య ఎలచ్చమ్మ, నాలుగో వాడు గనక నలనూక రాజు, నలనూక రాజు భార్య నలలచ్చమ్మ, ఈ అందరికంటే చిన్నవాడు ఇక చిలికల పోరురాజు, పోరురాజు భార్య శ్రీదేవి బాల. ఇక సింహాద్రి మహారాజు కొడుకు జీడికంటి వరమ రామన్న వరముల పుట్టిండు. మరి ఏనాడు గనకనేమి కారి కోడిగుడ్డులో పుట్టినవాడు కళ్యముల మార. ఇక పెద్దిరాజు కొడుకు ఇక గరుడు కాటమయ్యా ఎలనూక రాజు కొడుకు ఎద్దుల ఎర్రన్న, నల్లూక రాజు కొడుకు నల్లమేడ, మరి పోలరాజు కొడుకు ఇక ఓగాల బత్తిరన్న. మరి ఏనాడు కనుకనేమి ఆ యొక్క దొరకొండ పట్నంలా ఏడేళ్ళ ఎద్దడి 12 ఏళ్ళ ఆగరు ఎద్దు ఉతుక ఎద్దు పంచకం కనుకనేమి ఎద్దు తాగుతుంది, ఆవు పంచకం కనుకనేమి ఆవు తాగుతుంది. ఏ ఉసుక ఎంపిక ఉన్నది కానీ దొరకొండ పట్నం లోపల గొల్లొల్ల మావుల మందకి ఎంపికం లేదు. అది కోడి గుడ్డు పెడుతుంది కానీ ఇక కోటి గొల్ల కులం ఏనాడు ఏడేళ్ళ ఎద్దడి 12 ఏళ్ళాగరు వచ్చిందో దొరకొండ పట్టణం నుంచి వెళ్ళి ఆవులను గోవులను మాన్యమేత్తాండ్రు. ఎల్లుకరాజు కొడుకు ఎద్దుల ఎర్రన్న, ఎద్దుల ఎర్రన్న కనుక ఆవుల మాన్యం వేసుకుని వెళ్ళిపోతాంటే ఎర్రన్న చేత లోపల అది మాత కురువ ఉన్నదమ్మా. ఎర్రన్న గనక ఆవుల గోవుల మాత కురువ లోపల ఏ కురువ లోపల తోలిండు. మాత కురువ లోపల ఆవుల గోవుల మేపుతాండు ఎర్రన్న. అప్పుడు కనుక మాత లేకపాయే వరంగల్ ఎల్లవ ఇంటికి వందనానికి పోయింది. వందనానికి పోయొచ్చే వరకు కనుక మాత కురువ లోపల ఎర్రన్న ఆవుల గోవుల మేపుదంటే ఇక మాత కళ్ళ చూసింది, ఎవరి మాటలు అంటున్నది. ఏ ఎవరు నేను లేని సమయం చూసి నా మాత కురువ లోపల ఆవులు మేపేటోడెవడు, గోవులు మేపేటోడెవడు, ఏ ఎవరు అని ఏనాడు కనుకనేమి ఏనాటి మంత్రం, ఎరుకు మంత్రం, కోయ మంత్రం, కొండ మంత్రం, మాటల మంత్రాలు, వరిచెట్ల క్రియలు చదివింది. ఎల్లెల్ల వేదాలు, కులసిరి మంత్రాలు తన మంత్రం తల్ల కింద చదివింది. ఇక నిలుసున్న ఆవులను నిలువుగా వేసింది. ఇక పండుకున్న ఆవులను పరువు బండలా వేసింది. అప్పుడు కనుక ఎర్రన్న ఎర్రి గుర్రి అయితాండు. ఇదే చిత్రం, ఇదేమి కలిమాయ. నిలుసున్న ఆవులు నిలువుగా అయిపోయినాయి, పండుకున్న ఆవులు పరువు బండలు అయిపోయినాయి. ఇదే విచిత్రం అని చెప్పి ఏనాడు కనుకనేమి గొల్లలకు మరి ఆ మేనబావ పంచపాండవులకు కనుకనేమి ఆ యొక్క మేనబావ కృష్ణుడున్నట్టు మరి వాళ్ళకు పొటమారి కనుకనేమి ఆ యొక్క పల్లికొండ అయి పుట్టిండు. మరి ఎర్రన్న కనుక ఎక్కడికి వెళ్ళి వచ్చిండు, మరి పల్లికొండ బయటికి వచ్చిండు. ఓ బావ పల్లికొండ ఏనాడు కనుకనేమి మరి చూసినవా నా యొక్క నిలుసున్న ఉల్లుగలు అయిపోయినాయి, పండుకున్న ఉలు పరువు పండులు అయిపోయినాయి. ఇదే చిత్రం, ఇదే కలిమాయని అడగంగానే మరి నటసూత్రధారి కృష్ణుడైనట్టు ఇక్కడ కనుకనేమి పల్లికొండ నటసూత్రధారి ఏనాడు చూసినవా, మరి ఏనాడు చూసినవా ఎర్రన్నా ఎందుకో కాలేదు. మాత కురువలను ఆవుల గోవులు మేపుతంటే మాత వచ్చింది, అట్లా చేసింది.
మరి ఏనాడు నీ ఆవులు నీకు దొరకాలంటే, నీ ఆవులు నీ యొక్క గొడ్డు నీకు కావాలంటే నువ్వు ఆ యొక్క మాత బేటికి వెళ్ళిపోవాలి. నీకు గనక నీవి ఆకు పసరిత్తన్నా, ఈ ఆకు పసరు పట్టుకొని మరి మాత బేడి పోవాలి. మాత బేడి కంటే ఇక్కడ నువ్వు వెళ్ళిపోయినట్టు అయ్యేది ఉంటే నీ ప్రాణం తీస్తుంది. నువ్వు మీసాలకి కాలే ఆడేశం కట్టాలి, మీసాలు గీకి ఆడవేషం కట్టి మరి ఏనాడు గనక నేను ఇచ్చిన ఆకు పసరు పట్టుకొని మాత వేడి పోయి అమ్మా మాతమ్మ, ఏనాడు గనకనేమి నువ్వు వరంగల్ ఎల్లమ్మ ఇంటికి వందనానికి వచ్చినవు, వందనానికి వచ్చినవు కానీ నీకు కాటిక పెట్టుకునే అలవాటు, మరి కాటిక పెట్టి పంపించలేదని చెప్పి మరి వరంగల్ ఎల్లమ్మ గనకనేమి నీకు కాటిక పంపించింది. ఈ కాటిక పెట్టుకోమని చెప్పి కాటికను చేతికి మరి ఏనాడు గనకనేమి చేతికి ఇచ్చినప్పుడు గనకనేమి ఏమిరా ఏమిటే మరి ఏనాడు దాసుదానా కాటిక తెచ్చిన దానివి ఆకుపసరు తెచ్చిన అది నాకు కంటి కాటిక పెట్టుమంటది. అప్పుడు నువ్వు వెళ్ళిపోయి కంటి కాటిక పెడితే ఇక మాత కళ్ళు పోతాయి. మాత కళ్ళు పోయిన తర్వాత మాతను దొరకబట్టి ఎర్రగా బండ కాలబెట్టి బండ మీద ఎడమకు కుడికి బొర్లించుకుంటా మరి ఏనాడు సిరియాన పరిగలు మరి సిద్ధ పరిగలు ముప్పురల్లి ఇక బేతారుగా దెబ్బలు కొడితే ఆ మంట కోరవలేక ఆ బండ మీద బొర్రించుకుంటా చింత బరిగలతోటి సిరియాన బరిగలతోటి కొట్టినట్టు ఉంటే ఆ మంట ఈ మంట ఓర్వలేక ఎవర్రా నువ్వని మాట పలుకుతే నా ఆవులు నా గోవులు నాకు కావాలని చెప్పి నువ్వు మాట పలికినట్టు అయ్యేది ఉంటే గప్పుడు కనుకనేమి నీ ఆవులు నీకు ఆ యొక్క మాత నీ గోవులు నీకు మాత ఇస్తుంది అని చెప్పి పల్లికొండ ఆకు పసరిచ్చినప్పుడు కనుక అదే విధంగా మాత బేటి వేయండు, మాత కంటికి కాటిక పెట్టిండు. మరి ఎర్రగా బండగాల పెట్టి బండ మీద బొర్రించుకుంటే కొడతాడు. మరి అప్పుడు కనుక మాత నా ఆవులు నాకు కావాలి, నా గోవులు నాకు కావాలని యొక్క ఎర్రన్న అడిగినప్పుడు మాత ఏమంటుంది? అరే గొల్లోడా, ఓరోరి గొల్లోడా, ఓరి గొల్లోడా, ఆవులు నాయి గోవులు నాయి అంటాను కానీ ఈ ఆవులు నీయని ఎట్లు తెలవాలి, ఈ గోవులు నీయని ఎట్లు తెలవాలి? మరి తాత ముతుప తాతల నాటి ఆవులా నువ్వు పేరు పెట్టి పిలవాలి.
తాత ముతుప తాతల నాటి ఆవుల పేరు పెట్టి పిలిచినట్టు ఏదుంటే లేత్తై పోరా అని చెప్పింది మాత. అప్పుడు వెనకని ఎద్దుల ఎర్రన్న ఆవులను గోవులు ఎట్లా పిలుస్తాడు? ఒరి విష్ణుదేవుడు వల్ల, ఈశ్వరుడు వల్ల, బ్రహ్మదేవుడు వల్ల, బ్రాహ్మణుడు వల్ల ఒకడు విజ్ఞ అయ్యలు మీరు, గోవు కడుపు విజ్ఞ గొల్లలు మీరు. ఒరి సూర్యదేవతావే నేను ఇక సుందరి రామమ్మ ఆవులా ఓయ్ పుట్టలి మీదానా దేనువో ఇక పొట్టి పయ్యాదానా ఆవులో ఆవులో చూడరాని పొలం వేసేటియే దేనువో అది సోగాల నెమలి ఆవులో ఆవులో అది రొంపిన టంబమరావే దేనువో అది రంపాల కేశవా ఆవులో ఆవులో అవి కట్టని ఆవులు కట్టబట్టే దేనువో గాజుల మేడారం మీద ఆవులో ఆవులో అవి ఈరని ఆవులు ఈరబట్టే దేనువో పూర్తి రేవురా ఆవులో ఆవులో ఇచ్చదానా దేనువో ఇక మల్లె మొక్క రామమ్మ ఆవులో ఆవులో ఇచ్చదానా దేనువో ఎద్దుల సమ్మని ఊరావు ఆవులో ఆవులో ఇక దేవతలకు పాలు పోసేదానా దేనువో ఇక దేవయాన రామమ్మ ఆవులో ఆవులో ఇక పార్వతికి పాలు పోసేదానా దేనువో పంచ కళ్యాణి రామమ్మ ఆవులో ఆవులో అది అన్ని ఆవులాగన్నా దేనువో అయ్యోరు దేనువా దేనువో ఆవులో అవి పిక్కలు సన్నారు దేనువో ఇక పిల్లి మూత ఊరు ఆవులో ఆవులో ఇక నడుముడు సన్నాలు ఇక వినాయక పైరీలు ఆవులు ఆవులు గిట్ల హస్తమెత్తి ఇక ఎద్దుల ఎర్రన్నా ఓరా ఇక గట్ల గోవులు పట్టే ఇక పండుకున్న ఆవులు లేచి ఇక నిలుసున్న ఆవులు నిలువు గడిలైన ఆవులు పరుపు పండలైన ఆవులు ఇక అవతారం రన్ను వేటికి ఎవరికత్త ఉన్నాయి. గట్ల గనకనేమి ఆనాడు ఎద్దుల ఎర్రన్న ఆవుల గోవులు పిలిచినట్టు ఈనాడు గా ముగ్గురు మనవలు తాతమ్మ పేరు మీద, గా ముగ్గురు కొడుకులు త్రిమూర్తులు ఆ తండ్రి పేరు మీద అలలా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లు ఏడంట కూరయ్యా ఏది కనకవ్వ అల్లల్లా నేరల్లో తాతమ్మ ఎల్లిపోగా ఎవరాది కచ్చే మనవడా రవ్వన్నా మనవాడా సురేషు మనవడ రజనీకాంతు మేము వెళ్ళిపోతా ఉన్నాము. మీరు పుట్టిన నాడు ముగ్గురు మనవాళ్ళని మేము సంబురా పడ్డాము. పుట్టు కూసాలు తెచ్చి పట్టు వంగిలు తెచ్చి ముత్యాల పుల్లలు పెట్టి మీకు పేర్లు పెట్టి తొట్టె కట్టుకొని మీ సోగాల వాడుకున్నాము. నా తండ్రి ఎల్లి పొంగ ఎవ్వాలాది కచ్చే ముగ్గురు కొడుకులాలా మీ చేతి అన్నాము బాకి తీరే కొడుక ఒరి కొడుక రవ్వన్నా కొడక మీ తల్లి ఉంటది ఏడు సేడు తల్లిని ఎడవాని ఎగు సురేషు ఇళ్ళకు బుక్కేడన్నాము తల్లికి వేటుండ్రి నా కొడుక రజనీకాంత్. కోడల లావణ్య కోడల శ్రావణి కోడల లాలికవ్వ ఆకాటాలకు మీ అంతా మీ గలవల్ల గలవల్ల కత్తి మాకు ముగ్గురు కొడుకులు, ఏ కొడుకు వెళ్తాడో మాకు అన్నము పెడతాడో, ఏ కోడలు మమ్మల్ని పిలిచి తినువాని అన్నం పెడుతుందో అని అత్త చూస్తుంది బిడ్డో. వచ్చిన అత్తను దూరం కొట్టకుండ్రి, మీరు దూషించకుండ్రి. బిడ్డల్లా బిడ్డోలే మీ బిడ్డల్లా బిడ్డోలే అత్తను చూసుకోండ్రి అల్లల్లా నేరల్లో. నేనెళ్ళిపోతున్నా నా బాకీ తీరే కొడక, అయ్యో కొడుకులారా. మరి ఆత్మగల్లగా ముగ్గురు కొడుకులు కోడళ్ళు తండ్రి ఐలయ్య పేరు మీద, తాతమ్మ పేరు మీద 2016 దానం.